ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, కాంగ్రెస్కు మరో భారీ షాక్ అయితే తగిలింది. రాహుల్, సోనియా గాంధీలపై మరోసారి క్రిమినల్ కుట్ర కేసు నమోదైంది. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నేషనల్ హెరాల్డ్ కేసులో కొత్త ఎఫ్ఐఆర్, సోనియా రాహుల్ గాంధీలపై క్రిమినల్ కుట్ర కేసు అయితే నమోదైంది. దేశవ్యాప్తంగా సంచలనం రేపిన నేషనల్ హెరాల్డ్ మనీ లాండరింగ్ కేసులో ఢిల్లీ పోలీసులు కొత్త ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీలపై క్రిమినల్ కుట్ర కేసు ఆరోపణలు క్రిమినల్ కుట్ర ఆరోపణలు రావడంతో ఢిల్లీ పోలీసులు ఆర్థిక నేరాల విభాగం ఈఓడబ్ల్యూ మరో ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. కేసులో ఆరుగురు వ్యక్తులు, మూడు కంపెనీలను నిందితులుగా చేర్చింది. వారిలో శామ్ పిట్రోడా, మరో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. అలాగే Associated Journals Limited A J L, Young Indian, do Dotex Merchandise Private Limited కంపెనీలు కూడా తాజాగా నమోదైన ఎఫ్ఐఆర్లో ఉన్నాయి. వీరంతా కూడా నేషనల్ హెరాల్డ్ పేపర్ మాతృ సంస్థ అయిన ఏజేఎల్ ఏజేఎల్ను మోసపూరితంగా చేజిక్కించుకునేందుకై క్రిమినల్ కుట్ర పన్నారనేది ప్రధాన ఆరోపణ. కోల్కతాకు చెందిన షెల్ కంపెనీగా చెప్పుకున్న డోటెక్స్ మర్చంటైజ్ ఇద్దరు కాంగ్రెస్ నాయకులు డెబ్బై ఆరు శాతం వాటాను కలిగి ఉన్న యంగ్ ఇండియన్కు కోటి అందించిందని ఆరోపించారు. ఈ లావాదేవీలో యంగ్ ఇండియన్ కాంగ్రెస్కు యాభై లక్షలు చెల్లించి సుమారు రెండు వేల కోట్ల విలువైన ఆస్తులు కలిగి ఉన్న ఏజేఎల్పై నియంత్రణ సాధించిందన్న ఆరోపణలున్నాయి. యంగ్ ఇండియన్లో వాటాలున్న ఇద్దరు కాంగ్రెస్ నాయకులు సోనియా, రాహుల్ గాంధీలేనని ఈడీ తెలిపింది. అక్టోబర్ మూడున ఈడీ అందించిన ఇన్వెస్టిగేషన్ నివేదిక ఆధారంగా అక్టోబర్ మూడున ఎఫ్ఐఆర్ దాఖలైంది. రెండు వేల పన్నెండులో బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి దాఖలు చేసిన పిటిషన్తో ఈ కేసు అయితే మొదలైంది. ఇప్పుడు మరోసారి ఈ క్రిమినల్ కుట్ర కేసు అయితే కనుక వీరిద్దరిపై నమోదు చేశారు.